హాయ్ అండి, ఇవాళ నేను kothimeera pachadi చేయబోతున్నాను. kothimeera pachadi అంటే చాలామంది రోటి పచ్చడి చేసుకుంటారు, కానీ ఇది నిల్వ పచ్చడి అనమాట. కొత్తిమీర తొక్కు అని కూడా అంటారు. దానికి నేను ఫస్ట్గా 10 కట్టలు కొత్తిమీర తీసుకున్నానండి. ఇది ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర, పెద్ద పెద్ద కట్టలు 10 తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసి నీళ్లు మొత్తం పోయేటట్టు చక్కగా గాలి ఆరబెట్టుకున్నానండి. గాలి ఆరబెట్టుకున్న తర్వాత ఇట్లాగా సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఇందులో తేమ అనేది లేదన్నమాట. అదేవిధంగా 10 కట్టలు కొత్తిమీర తీసుకుంటే 4 కట్టలు పుదీనా తీసుకున్నాను. పుదీనా కూడా శుభ్రంగా చక్కగా కడిగి అదంతా నీరంతా పోయేదాకా పక్కన పెట్టి గాలికి ఆరబెట్టుకున్నాను. ఇది రంగు ఆరబెట్టడం వల్ల రంగు మారిందండి, ప్రాబ్లం ఏమీ లేదు. పావు కిలో ఎండుమిర్చి, పావు కిలో చింతపండు, పావు కిలో ధనియాలు, అరకిలో వెల్లుల్లిపాయ, 150 గ్రాముల ఆవాలు, 4 స్పూన్లు మెంతులు, ఇది పావు కిలో ఉప్పు అండి. ఉప్పు కానీ ఎండుమిర్చి కానీ టేస్ట్ అకార్డింగ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. కొంచెం కరివేపాకు, ఆయిల్ 1 kg తీసుకున్నాను. ఈ పచ్చడికి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో ఆవాలు, మెంతులు, ధనియాలు, ఎండుమిర్చి అన్నీ వేసేసి మొత్తం బాగా వేయించుకోవాలండి. ఇది వేయించుకొని మనం ఒక పౌడర్ చేసుకోవాలన్నమాట. సో ఇది బాగా ఫెళఫెళ్ళాడేటట్టు మంచిగా వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిపోయినాయండి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారి పెట్టుకొని మనం మిక్సీలో వేసేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలాగా మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్, 1 కప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్లో మనం ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసేసి చక్కగా వేయించుకోవాలి. ఈ కొత్తిమీర పుదీనా మగ్గే వరకు బాగా వేయించుకోవాలండి. ఈ ఆయిల్లోనే మగ్గిపోతుంది బాగా పూర్తిగా. ఇది బాగా మగ్గే వరకు ఇట్లా వేయించుకుంటూ తిప్పుకుంటూ వదలమాకండి, వేయించుకుంటూనే ఉండాలండి. చూసారు కదండి, ఇంకా ఇది వేగిపోయినట్టే. దీన్ని నిండా వేసాను చూసారు కదా, మొత్తం 1/4 పావు వంతు అయిపోయింది. ఇంక ఈ విధంగా వేయించేసుకుని నాకు దగ్గర దగ్గర పావు గంట పైనే పట్టిందండి, అంటే ఎక్కువ క్వాంటిటీ ఆకు కాబట్టి. ఇప్పుడు నేను దీన్ని తీసి పక్కన పెట్టేసుకుంటాను.
ఇది కొత్తిమీర పుదీనా తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదే కడాయిలో ఈ ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత తాలింపు కోసం కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కరివేపాకు. తాలింపు బాగా వేయించుకోవాలండి. ఇది బాగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ ఇందులో వేసేసి కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ బాగుంటుందండి. అందుకని నేను ఎక్కువ క్వాంటిటీ వేసాను, మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు. ముందుగా గ్రైండ్ చేసిన పౌడర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసి బాగా తిప్పుకుంటూ ఉండాలి. ఆల్రెడీ వేగిందే కాబట్టి వేగటానికి ఎక్కువ టైం పట్టదండి. మనం ముందుగానే ఎండుమిర్చి, ఆవాలు, ధనియాలు, మెంతులు అన్నీ వేయించే పొడి చేసాం కదా, సో వేగటానికి ఎక్కువ టైం ఏం పట్టదనమాట. కాకపోతే కాసేపు నూనెలో వేసి చక్కగా వేయించుకోవాలి. చూసారు కదండి, ఇది చక్కగా వేగిపోయింది, కమ్మటి వాసన వస్తుంది. మనం ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా చింతపండు, ఆ గుజ్జు ఇందులో వేసి ఉడికించాలి. ఇది మనం పచ్చి చింతపండు గుజ్జే కదండి, మామూలుగా ఉడికించలేదు కదా. సో దీన్ని ఈ ప్లేస్లోనే బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇది నిలవ ఉంటుంది కాబట్టి ఈ చింతపండులోని పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా ఉడికించుకోవాలి. నూనె తేలుతుందండి, మనకు చుట్టూ నూనె తేలిద్ది అనమాట. అది బాగా ఉడికిపోతే ఆ స్టేజ్ నూనె తేలే వరకు బాగా వేయించుకుంటూ ఉండాలి. సెగ హైలో ఉండకూడదు, అలా లోలో ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇది దాదాపుగా ఉడికిపోయినట్టేనండి. నాకు 20 నిమిషాలు పట్టింది ఇది వేయించడానికి. ఈ విధంగా నూనె తేలుతుంది అంటే చింతపండు గుజ్జు కూడా చక్కగా పచ్చివాసన పోయే వరకు ఉడికిపోయిందని అర్థం. చూసారు కదా, చుట్టూ నూనె తేలుతుంది చూడండి. ఇంకా అట్లా నూనె తేలితే మనకు ఉడికిపోయినట్టే. ఈ విధంగా చక్కగా కలిపేసుకొని ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా ఉంది కదా, అది కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్నాం కదండి, ఈ స్టేజ్లో ఉప్పు యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, నేను కొత్తిమీర వేసిన తర్వాత కూడా దాదాపు 15 నుంచి 20 నిమిషాలు ఇట్లా తిప్పుకుంటూ వేయించుకుంటూనే ఉన్నానండి. ఎంత వేయించుకుంటే మనకు అంత ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. దీన్ని దగ్గర దగ్గర గంటకు పైగానే పట్టింది నాకు ఈ పచ్చడి మొత్తం ప్రిపేర్ చేయడానికి. సిమ్లో పెట్టుకోండి, బాగా వేయించుకోండి. చూడండి, ఉన్న కొంచెం చక్కగా నూనె ఇట్లాగే తేలుతోంది పక్కన. ఇంకా అట్లా నూనె తేలుతుంది అంటే రెడీ అయిపోయినట్టే. ఇది బాగా తిప్పేసుకొని ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి కానీ జార్లోకి కానీ తీసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు.
సూపర్గా ఉందండి. నిజంగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే మనకి ఇంకే కర్రీ అవసరం లేదు. చూసారు కదండి, నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.